గురుగారు, ఏదైనా ఒక రాశి ఉందంటే కూల్గా వెళ్ళే రాశి, అందులో మిథున రాశి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ సిరీస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను మిథున రాశి వాళ్ళకి ఏ కంప్లైంట్, వీళ్ళకి ఈ విషయంలో ప్రాబ్లమేటిక్ అని చెప్పి నేను ఇప్పుడు దాకా మీరు చెప్పడం నేను వినలేదు. సో కూల్గా వెళ్తుంటుంది ఈ రాశి. ఈ రాశి వాళ్ళకి జూన్ నెలలో ఎలా ఉండబోతుంది? సూర్యుడు కుజుడు మార్పు వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
గ్రహస్థితిని కనుక మనం చూసుకుంటే సూర్యుడు మిథున రాశిలోను, బుధుడు మిథున రాశిలోకే వీళ్ళు 15వ తారీఖు 6వ తారీఖు వెళ్తున్నారండి. శుక్రుడు మీనరాశిలో ఉంటారు, వాళ్ళు ఆల్రెడీ అక్కడే 2 మంత్స్ నుంచి ఉన్నారండి. కుజుడు సింహరాశిలోకి జూన్ 7th వెళ్తున్నారండి. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక సూక్ష్మ గోచరం, లఘు గోచరం ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడు వాళ్ళక స్థాన నాశనం. ఈ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్లేస్ ఆఫ్ చేంజెస్ ఉంటుంది. జాబును కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డీ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జాబులో ఏమంటారంటేనండి అపప్రతిష్ట, కీర్తి ప్రతిష్టలను పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఇది ఒక్కటే వాళ్ళకి ప్రాబ్లం. మిగతా అన్ని విషయాల్లో మార్స్ వల్ల, కుజుని వల్ల ధనలాభం ఉంటుంది. తర్వాత మనకి సెక్యూరిటీ, సేఫ్టీ శుక్రుడు వల్ల ఉంటుంది. ఓవరాల్గా అంతా బాగుందని మనం చెప్పుకోవాలి. మన డీటెయిల్స్ కనుక చూస్తుంటే సూర్యుడు ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, దేహార్తి సతతం సంతాప కాలతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గతో అని మనకి చంద్రరాశి గతో రవి కనుక చంద్రరాశిలో ఉంటే ఏమవుతుందంటే శరీరంలో బాధగా ఉంటుంది. సతతం సంతాప, ఎప్పుడు ఏదో ఒక సంకోచంతో ఉంటూ ఉంటాం. టయానికి భోజనం చేయకపోవటము, తర్వాత బంధుమిత్రులతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి 7th హౌస్లో దృష్టి ఉండటం వల్ల భార్య విషయంలోనూ తర్వాత హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.